Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం OU JAC Chedipalli వంశీతో ఉన్నాము. మీరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వెయ్యి మందితోటి నామినేషన్ వేయనున్నారని తెలిసింది. అలాగే మీకు నిరుద్యోగులకు ముప్పై సమస్యలు ఉన్నట్టు కూడా తెలిసింది. ఏంటి అవి?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వెయ్యి పర్సెంట్ వెయ్యి నామినేషన్లు వేస్తున్నామని రేవంత్ రెడ్డికి ఖబర్దారు చేస్తున్నాము. కాంగ్రెస్ అంటేనే కరువు పాలన, కరువుతో కూడిన కుట్రతో కూడిన పాలన అని రేవంత్ రెడ్డి నిరూపిస్తున్నారు. నిరుద్యోగుల మీద అనేకమైన తప్పుడు కేసులు పెట్టుకుంటూ నిరుద్యోగులు చనిపోయిన చలనం లేని రేవంత్ రెడ్డి మొన్న భారీ గేట్లతో వచ్చినావు, నీకు అదే భారీ గేట్లతో నేను ఓడగొడతాం, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి ఖబర్దార్. మళ్ళీ నేను చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ తల్లి కన్నీరై మున్నీరై ఏడుస్తుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కొట్లాడి కొట్లాడి ప్రాణ త్యాగాలు చేసి తెచ్చుకున్న తెలంగాణను మీరు ఇలా గద్దెక్కి భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ ఈ రాష్ట్రంలో త్రిమూర్తులు ఉన్నారు, Congress party, B J P party, B R S party. ఈ త్రిమూర్తులు ఉన్నంత వరకు ఈ రాష్ట్రం బాగుపడదని నేను చెప్తున్నా, మీడియా ముందర ప్రజలకు తెలియజేస్తున్నా. ఈ ఈ రాష్ట్రం బాగుపడాలంటే నిరుద్యోగులు అందరూ ఏకమై నామినేషన్ అయి పదవులలో ఉండి అధికారంలోకి రావాలని, నిరుద్యోగులు అధికారం రావాలని నేను కోరుతున్నా. అన్నగారు,
మీకు ధర్నా చౌక్ ఉంది నిరసన తెలుపుకోవడానికి, అలాగే మిగతా ఓయూ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. మరి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనే ఎందుకు ఎంచుకున్నట్టు మీరు అక్కడ నామినేషన్లు వేయడానికి ఎందుకు ఎంచుకున్నట్టు?
ఎన్నిక అనేది ఎందుకంటే అన్న, పరిపాలన వాళ్ళు తీసుకొని అధికారం వాళ్ళు తీసుకొని మా నిరుద్యోగులు మా జీవితాలతోని ఆటలాడుకుంటారు. అక్కడ మా నిరుద్యోగి అధికారంలో ఉంటే కొంచెమైనా కొంచెం మాకు సాయం పడతాడు, మాకు సపోర్ట్ చేస్తాడు, మాకు విద్యా విద్యార్థికి విద్యా విద్యా సంస్థలకైనా అడుగుతాడు, ప్రశ్నిస్తాడని. అందుకే మేము జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వెయ్యి నామినేషన్లు వేస్తున్నాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే అడుగుతున్నా, ఎప్పుడైనా ఏ జీవితంలో ఎప్పటికైనా నిరుద్యోగులతో పెట్టుకోవద్దు, నిరుద్యోగులను బాధ పెట్టద్దు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కుల్లగూడ్చి మళ్ళా నీకు పట్టాభిషేకం చేస్తే మీరు అదే తోవలో పోతురు. కాబట్టి మీరు మిమ్మల్ని గద్దె దింపుతామని ఖబర్దారు చేస్తున్నా.
ఇప్పటికే ప్రభుత్వం గ్రూప్ వన్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి ఉద్యోగ నియామకాలు కూడా ప్రభుత్వం ఇచ్చింది, మీకు కూడా తెలుసు. మరి నిరుద్యోగ సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు, కారణం ఏంటి?
గ్రూప్ వన్ అంతా అవతవకలు గ్రూప్ వన్ జాబులు అమ్ముకున్నారు. రేవంత్ రెడ్డి గారికి మూటల బ్యాచ్, బ్యాగుల బ్యాచ్, ఇది ఇప్పటి నుంచి కాదు, గతంలో చాలా సోషల్ మీడియాలో అలర్ట్ అయ్యారు, అది అందరూ తెలుసు ప్రజలకి. ఈ ఈ జాబు నియామకాలు అనేది అంతా ఫ్రాడ్. మూడు కోట్లకు జాబ్ అమ్ముకున్నాడు, పేద ప్రజల మీద పొట్టగొట్టిండు, నిరుద్యోగుల మీద ఏమైనా డబ్బు ఉన్న కార్పొరేట్ వ్యవస్థలు వాళ్ళ వాళ్ళకే జాబులు అమ్ముకున్నాయనే. మాలాంటి పేద నిరుపేద విద్యార్థులు కొనలేని పరిస్థితి, నోటిఫికేషన్ వేయలేని పరిస్థితి.